మనకి నేషనల్ హైవే 167Aకి సంబంధించిన పనులు చూపిస్తాను అని చెప్పా కదా. చిలకలూరుపేట సిటీ అవతల నుంచి, అంటే అవుట్స్కట్స్ నుంచి మనకి వాడరేవులో బీచ్లో కలిసి ఒక హైవే నిర్మాణం జరుగుతుంది. ఆ హైవే నిర్మాణం పలు దశల్లో జరుగుతుంది. ముందుగా ఏదైతే మామూలు రోడ్లకి అడ్డుగా ఉన్న చోట్ల వంతెనలు లేకపోతే పిల్లర్స్ నిర్మించారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ పనులు అక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మామూలు రోడ్డు చదును చేస్తున్నారు. ఇవన్నీ పొలాలు ఒకప్పుడు. ఆ పొలాల మధ్యలో నుంచి మీకు కనబడుతున్న అవన్నీ తాడి చెట్లు అవన్నీ ఉన్నాయా, అవన్నీ పొలాలు. ఆ పొలాల మధ్యలో నుంచి 4 లైన్ల హైవే నిర్మాణం జరుగుతుంది. ఈ హైవే గనక నిర్మాణం ఒక్కసారిగా పూర్తి చేసుకుంది అనుకుంటే గనక మనకి ఇక్కడ చీరాల పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి అనేది చాలా చాలా వేగంగా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే హైవేలు రోడ్ల నిర్మాణం జరుగుతుందో, మరీ ముఖ్యంగా చీరాల లాంటి ప్రాంతాలు తీరరేఖం కలిగి ఉన్నాయి కాబట్టి ఫిష్ ఎక్స్పోర్టింగ్ వచ్చేసరికి ఒకటి, మళ్ళీ టూరిజం ఒకటి, రెండు ఇక్కడ బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అంతేకాకుండా బాపట్ల లాంటి సిటీలకు కూడా ఒక హైవేనే ఉంది. అంటే నేషనల్ హైవే 216 ఒకటే బాపట్లకు ఉంది. కానీ ఇప్పుడు చీరాల విషయానికి వస్తే ఇప్పుడు ఇక్కడ కొత్తగా నిర్మాణం జరుగుతున్న నేషనల్ హైవే 167A వలన రెండు హైవేలు చీరాల సిటీని ఆనుకొని వెళ్తున్నాయి కాబట్టి అభివృద్ధి కూడా అదే విధంగా జరిగే అవకాశం ఉంది. చూడండి, ఈ పనులు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద జెయింట్ మూవర్స్, ఎర్త్ మూవర్స్ అంటారు వీటిని. అవి చూడండి రోడ్డుని బాగా చదును చేస్తున్నాయి. ఇది మీరు మళ్ళీ హైవే చూసేసరికి వీటి రూపురేఖలే మారిపోతాయి. ఒకప్పుడు అలాగా ఆ విధంగా పంట పొలాలు ఉండేవి, చుట్టూ తాడి చెట్లు ఉండేవి. ఇగో అందరూ ఆ రోడ్డు మీద నుంచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పెద్ద హైవే, జెయింట్ హైవే అని చెప్పొచ్చు దీన్ని. ఈ హైవే ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత మీరు వస్తే మటుకి ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు కనుక ఈ ప్రాజెక్ట్ పట్టే అవకాశం ఉంది. మరి ఆ పైప్ లైన్ దేనికి వేస్తారనేది నాకు తెలియదు. చూడండి, ఆ పైపు లాగుతున్నారు దేనికో మరి. ఒకవేళ వీటి మీద నీళ్ళు ఏమైనా పెడతారేమో. మీరు చూస్తే ఇగో ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. పైపులు దేనికి?
ఇదిగోండి ఆ పైపులు వేస్తున్నారు. అసలు ఈ పైపులు దేనికనేది అర్థం కావట్లేదు. ఒకవైపు రోడ్డు అయితే చదునైంది, కాకపోతే ఈ రోడ్డు ఏందో క్రాస్గా ఇట్లా ఏటవాలుగా పెట్టారు. ఏమో మరి అసలు ఇది సిమెంట్ హైవే వేస్తారో మరి తార్ రోడ్డు వేస్తారో అనేది మనకి ఇంకా ఇప్పటికైతే ఐడియా లేదు. ఇదిగోండి ఇక్కడ ఒక్కొక్క వెహికల్ 1 2 3 4 5, అక్కడ రోడ్డు చదును చేసేది ఆటో కలిపి 6. ఇక్కడ ఇంజనీర్స్ వాటి ప్లాను, వాటి స్లోపు, వాటి డిస్టెన్స్ చూడడానికి ఒక కెమెరా, అక్కడ ఒక క్రేను. అసలు మళ్ళీ ఇక్కడ పైప్స్, ఈ పైపులు ఎందుకు అనేది తెలియదు. ఒకవేళ వీటిలో ఏదైనా నీళ్లు పోసి చదును చేస్తారేమో మనకి తెలియదు. ఇది ఇక్కడ జరుగుతున్న పనులు. ఇది వచ్చేసరికి నేషనల్ హైవే కిందకు వస్తుంది. నేను ఎన్నో రోజుల నుంచి అప్డేట్స్ చూపిద్దాం అనుకున్నాను. ఈ అప్డేట్స్ మనకు ఆ చివర ఇంకొక పిల్లర్లు కనబడుతున్నాయి. భారీగా జరుగుతుంది ఈ ప్రాజెక్ట్. మనకి ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే మామూలుగా నేషనల్ హైవేలు వాటి నిర్మాణాలు ఎలా జరుగుతాయి అనేది చాలా వాటికి ఎక్కువ మందికి ఐడియా ఉండదు. అందుకని నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇదిగోండి దీని పక్కన ఇలా కాలువ ఉంది. అంతకుముందు ఇక్కడ చిన్న కాలువ వెళ్ళేది. నేషనల్ హైవే నిర్మాణాలు అయితే ఇలా జరుగుతాయి. ఇదిగోండి ఇదంతా హైవే. అంతకుముందు ఇప్పుడు ఈ ప్లేస్ కూడా ఇలా ఉండేది. చూసారా మీకు అసలు హైవే అనేది ఎంత పెద్దగా ఉందో మీకు అర్థమవుతుందా?